Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. బాగున్నారా? ఈ నూతన సంవత్సరంలో నూతనమైన విధానంలో మన ప్రభువును మనం సేవించుతుండగా మనము పడి ఉన్న గుంటలో నుండి ప్రభు మనల్ని పైకి లేవనెత్తునుగాక. ప్రియమైన వాళ్ళరా, ఒక చిన్న ఆదరణ మాట మీకు చెప్తాను. రండి, ఒక చిన్న ఆదరణ మాట చెప్తాను. సమూయేలు తర్వాత వాగ్దానాన్ని కూడా చెప్పి నేను ముగిస్తాను, తొందరగానే ముగిస్తాను. సమూయేలు 2వ గ్రంథం చిన్న ఆదరణ మాట మీకు చెప్పాలని దేవుడు ప్రేరేపిస్తుంది. 9వ అధ్యాయం, సమూయేలు 2వ గ్రంథం 9వ అధ్యాయము, 9వ అధ్యాయము మొదటి వచనం. యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబములో ఎవడైనా కలడా అని దావీదు అడిగెను. కాబట్టి ప్రియమైన మిత్రులారా, యోనాతానును బట్టి ఉపకారం చూపడానికి సౌలు కుటుంబంలో ఎవడైనా ఉన్నాడా అని అడుగుతున్నాడు. ఒకే ఒక్కడున్నాడు, అందరూ చనిపోయారు. వాడు మెఫీబోషెతు. ఆ మెఫీబోషెతును దేవుడు ఎంత ఆదరిస్తున్నాడంటే, ఒక చెప్పాలంటే కుంటికాళ్ళు కలిగిన వాడు, నడవలేని స్థితి, ఆహారం లేని స్థితి, అసలు ప్రాణభయముతో పారిపోతూ వచ్చాడు. తను ఎలాంటి స్థితిలో ఉన్నాడంటే చాలా భయంకరమైన స్థితిలో ఉన్నట్టు మనకు అర్థమవుతూ ఉంది. అయితే మిత్రులారా గమనించండి, ఇలాంటి వాణ్ణి ఏదో ఒక సాధారణమైన వ్యక్తి ఆదరించట్లేదు, ఇలాంటి వాణ్ణి ఏదో ఒక పేదవాడు ఆదరించట్లేదు, ఒక మధ్యతరగతి చెందినవాడు ఆదరించట్లేదు. కానీ ఒక రాజు తనను ఆదరిస్తున్నాడు. ఎలాంటి ఆదరణతో ఆదరిస్తున్నాడు గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఒకవేళ యోనాతాను బట్టి దావీదు ఇంత ఉపకారం చూపడానికి ఇష్టపడితే, యోనాతాను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. యోనాతాను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. మరి యోనాతాను కంటే గొప్పవాడు యేసు ప్రభు ద్వారా నువ్వు ఎన్ని మేలులు పొందగలవు, ఎన్ని ఆశీర్వాదాలు పొందగలవు. గమనించండి, ఈ కుంటివానికి దేవుడు ఎన్ని బాధ్యతలు ఇచ్చాడో తెలుసా? నిజంగా ఈ ఒక్క మాట చాలండి మన జీవితం ధన్యం కావడానికి. ఈ ఒక్క మాట చాలు. ఆ మాట చదివి నేను వాగ్దానంలోకి వెళ్తాను. సమూయేలు 2వ గ్రంథం 9వ అధ్యాయము 9వ అధ్యాయము 7వ వచనం. అందుకు దావీదును భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తం నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతా నీకు మరలా ఇప్పిందును, మరియు నువ్వు సదాకాలము నా బల్ల ఎదుటనే భోజనము చేదువని సెలవేయగా. సదాకాలం నువ్వు చచ్చిపోయేంత వరకు కూడా నా బల్ల దగ్గరనే భోజనం. ఇంకేం దిగులు చెప్పండి? ఎంతో ప్రాణభయముతో బాధపడుతున్నటువంటి మెఫీబోషెతు జీవితంలో దేవుడు ఒక గొప్ప అవకాశం ఇచ్చాడు. మిత్రులారా, ఇంతకంటే ఆదరణ ఏముందండి? దేవుడు ఇంతకంటే ఆదరించ లోకంలో ఎక్కడుంది ఆదరణ? ప్రాణభయంతో పారిపోయి ఆహారం లేక ఎక్కడో పడి ఉన్నటువంటి మెఫీబోషెత్తును దేవుడు దావీదు యోనాతాను బట్టి, తన తండ్రిని బట్టి ఎంతగా ఆదరిస్తున్నాడు చూడండి. కాబట్టి మిత్రులారా, మన జీవితాల్లో కూడా దేవుడు అట్టి ఆదరణ ప్రవహిస్తారండి. నేను హెబ్రోను క్యాలెండర్కి వస్తాం. అపోస్తల కార్యములు 13వ అధ్యాయము 47వ వచనం చదువుతున్నాను. నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. ఈరోజు ప్రియమైన మిత్రులారా గమనించండి, అన్యజనులకు దేవుడు అనేక మందిని, ముఖ్యంగా పౌలు గారిని వెలుగుగా ఉంచాడు. తన్ను దర్శించినప్పుడు కూడా ఇదే మాట మాట్లాడుతూ వచ్చాడు. అపోస్తల కార్యములు 9వ అధ్యాయము స్పష్టంగా చెప్పాడు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా రాబోయే దినాల్లో అన్యజనులకు వెలుగుగా ప్రభు నిన్ను నియమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యం నీకోసమేనేమో, దేవుడు బలపరిచి నీకు పంపిస్తూ ఉన్నాడు. ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. రండి, అపోస్తల కార్యములో 9వ అధ్యాయం 15వ వచనం. అందుకు ప్రభు, నువ్వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనము. అర్థమైందా మిత్రులారా? అనేకుల ఎదుట దేవుడు ఏర్పరచుకున్న సాధనము పౌలు గారు. అర్థమైందా? అన్ని జనులకు వెలుగ్గా. నిజంగా బైబిల్ అన్ని జనులు కొంతమంది మనం చూస్తాం. లూకా సువార్త 15వ అధ్యాయంలో అనుకుంటాను, అక్కడ కుష్ఠరోగులు ఉన్నాడు. 10 మంది కుష్ఠరోగులు ఒకడు అన్యుడు. ఆ అన్యుడు తప్ప ఎవరు వచ్చి శుద్ధుడైన తర్వాత వచ్చి దేవుని మహింపరిచిన వాళ్ళు ఎవరు లేరు. అన్యుడు తప్ప ఎవరు మహింపరచలేరు. ప్రియమైన వాళ్ళారా, అన్యజనులు నిజంగా అన్యజనులను అనేకులు రక్షించడానికి దేవుడు తన సేవకులు ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. మొట్టమొదటి అన్యుడు కొత్త నిబంధనలో రక్షించబడిన అన్యుడు ఎవరు అంటే కొర్నేలి. ఆ ఇంటికి పేతురు వెళ్ళాడు, చక్కగా వాక్యం అందించాడు. అద్భుతమైనటువంటి వాక్యాన్ని అందించగా కొర్నేలు కుటుంబం అంతా రక్షణలోకి వచ్చింది. అయితే మిత్రులు గమనించండి, ఎవరైతే అన్యజనులుగా యేసు ప్రభుని ఎరగని వారు ఉన్నారో అక్కడెల్లా ప్రేమైన వాళ్ళారా, యేసు ప్రభు చెప్పినట్టు ఏం చెప్పాడు? నేను వెలుగును అని చెప్పిన దేవుడు తర్వాత అదే దేవుడు ఏం చెప్పాడంటే, మీరు లోకమునకు వెలుగు అన్నాడు, మీరు వెలుగు సంబంధులు అన్నాడు. అంత మాత్రమేనా? అంత మాత్రం కాదు మిత్రులరా, నిజంగా మీరు వెలగాలి, అనేకులు వెలిగించాలని కూడా చెప్పాడు. అర్థమవుతుందా? కాబట్టి ఈరోజు మనం వెలుగై ఉన్నాం, ఎంతోమందిని వెలిగించాలి. బుద్ధిమంతులైతే ఆకాశ మండలము నక్షత్రమును జ్యోతులను పోలిన వారి అనేకులను తిప్పు, వాళ్ళు నక్షత్రములు పోలి ఉన్నారు. అనేకులను ప్రభు వైపు తిప్పాలి. మరి అన్యజనులకు వెలుగుగా ఉన్న పౌలు గారు ఎంతమందిని తిప్పాడు తెలుసా? తన సేవా జీవితంలో యేసు ప్రభు కోసమే బతికి అనేకులు రక్షణ పొందడానికి కారణమవుతూ అనేకమైన అన్యజనులకు వెలుగవుతూ వచ్చాడు. ఎన్నో ప్రాంతాలకు వెళ్ళాడు, ఎంతోమంది రాజులతో నిలబడుతూ వచ్చాడు. ఎన్నని చెప్పగల మిత్రులారా, సౌలు గారి అనగా పౌలు గారి జీవితం ఎంతో మాదిరి. చెరసాల సంగమవుతూ వచ్చింది. సముద్రము సంతోషించేటువంటి ప్రాంతంగా మారిపోయింది. ఇలా పౌలు గారి జీవితంలో ప్రతిదీ కూడా దేవుడు దాన్ని ఆశీర్వాదకరంగా మార్చాడు. అనేకులకి ఏథెన్సు ప్రాంతం అంతా కూడా విగ్రహారాధనతో నింపబడి ఉంటే ఆ ప్రాంతంలో దేవుని వాక్యాన్ని బోధించి అనేకుల్ని యేసు వైపు తిప్పగలుగుతూ వచ్చిన గొప్ప దైవజనుడు పౌలు గారు. కాబట్టి మరి ప్రభు నిన్ను కూడా అన్యజనులకు వెలుగుగా ఉంచాలని సిద్ధపడి ఉంటే వెనకంజ వేయద్దు మిత్రమా, నువ్వు ఆయన కావాలి. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, ఇంతవరకు మా మధ్య మీరు స్తుతిస్తూ మా ప్రియులు అనేకుల్ని కూడా అన్యజనులకు వెలుగుగా మీరు నింపుతురమ్మని ప్రార్థిస్తూ మీరే మహిమ పొందమని, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించమని, అందరి కుటుంబాలు ఆదరించండి. అనేక మా కొరకు ప్రార్థించండి అని చెప్పిన బిడ్డలందరి కొరకు స్తుతిస్తూ మహిమా ఘనత ప్రభావాన్ని తెలియజేస్తూ మా ప్రియులందరినీ కూడా దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థించాలి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.